55 సంవత్సరాల మహిళ కడుపులో 11 కేజీల కణితి తొలగించిన సంజీవని సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వైద్యాధికారులు. సంజీవనిలో అరుదైన గైనిక్ శస్త్రచికిత్స. 11 కేజీల అండాశయ కణితి మహిళ కడుపులో నుండి తొలగింపు. 55 సంవత్సరాల వయసు గల భారతీ పట్నాయక్, కోరాపుటకు చెందిన మహిళ పొట్ట పొంగుతుందని సంజీవని హాస్పిటల్కు రావడం జరిగింది. డాక్టర్ మధుబాల పరీక్ష చేసి స్కానింగ్ చేయడంతో కడుపులో అండాశయ కణితి 30 ఇంటూ 30 సెంటీమీటర్లకు పైగా ఉన్నదని, ఆపరేషన్ ద్వారా తొలగించవలసిన అవసరం ఉందని తెలిపారు. కణితి క్యాన్సర్కు సంబంధించిందో కాదో అని రక్త పరీక్ష చేసి తదుపరి ఆపరేషన్ ద్వారా 11 కేజీల అండాశయ కణితిని గర్భసంచిలో ఎడంవైపు అండాశయాన్ని తొలగించి హెచ్ఆర్ క్యాన్సర్ సంబంధించిన అవకాశం ఉన్నదో లేదో తెలుసుకుంటూ ఎంపీఈ పంపించడం జరిగింది. పేషెంట్ ఆపరేషన్ అయిన తర్వాత రోజున అతి సులువుగా నడవగలిగారు మరియు ద్రవ పదార్థాలు తీసుకుంటున్నారు. సంజీవని సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో ఐసీయూ సపోర్ట్ ఉండటం వల్ల ఇలాంటి అరుదైన శస్త్రచికిత్సలు విజయవంతంగా చేయగలుగుతున్నామని గైనిక్ డాక్టర్ పి మధుబాలి, మత్తు వైద్యులు అధారి చంద్రశేఖర్, ఓలు క్రిటికల్ కేర్ డాక్టర్ సత్యనారాయణ మూర్తి తెలిపారు.
నమస్తే అండి, నా పేరు డాక్టర్ చంద్రశేఖర్. నేను సంజీవని హాస్పిటల్ చైర్మన్ అండ్ ఫౌండర్. మనము పల్లె పల్లికి దృఢమైన సంకల్పంతో, ప్రతి ఒక్కరికి నాణ్యమైన వైద్యం అందించాలనే సంకల్పంతో మనం మొట్టమొదటిగా ఎస్కోట్లో సంజీవని సూపర్ హాస్పిటల్ ప్రారంభించడం జరిగింది. అలాగే తర్వాత కొత్త వలస, కోటపాడు, చోడవరం, ప్రస్తుతం జామి, దేవరాపల్లి ఏరియాల్లో కూడా మన సంజీవని హాస్పిటల్స్ అనేవి ప్రారంభించడం జరిగింది. ఈ వీటి తాలూకా ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ప్రతి చిన్న చిన్న పట్టణాల్లో కూడా అత్యాధునిక మరియు అరుదైన డిసీజెస్ని మనం చూడాలనే ఉద్దేశంతో చూడడం జరిగింది. ఇప్పుడు సంజీవని సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఎస్కోట్లో అన్ని రకాల అత్యాధునిక ఆపరేషన్లు అన్నీ జరుగుతున్నాయి. ముఖ్యంగా ఎముకలు కీలు విభాగానికి సంబంధించినంత వరకు replacements, knee joint replacement and hip replacements, key hole surgeries, spine surgeries లాంటివి జరుగుతున్నాయి. అలాగే అత్యాధునికంగా లాప్రోస్కోపీ సర్జరీలు చాలా జరుగుతున్నాయి. అలాగే అత్యంత అరుదైన సర్జరీలు లాంటివి ఇప్పుడు ఈ పేషెంట్లో చూసుకుంటే అరుదైన సర్జరీలు అండాశయ కణితి అంటారు. దాదాపు 11 కేజీలు ఉన్న అండాశయ కణితిని డాక్టర్ మధుబాల అండ్ టీంతో తొలగించడం జరిగింది. సో సంజీవని హాస్పిటల్ అనేది ఆరోగ్యశ్రీ ద్వారా ఎంతవరకు అవసరమైతే అంతవరకు ఆరోగ్యశ్రీ ఉన్న వాళ్ళందరికీ కూడా సర్వీస్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. ఇప్పుడు ఈ పర్టికులర్ పేషెంట్ గురించి మధుబాల గారు మాట్లాడతారండి.
Doctor P Madhubala, MSc in obstetrics and gynaecology. ఈ పేషెంట్ నా దగ్గరికి వన్ వీక్ బ్యాక్ వచ్చారు. ఈమె 55 year old female. ఒక 3 నెలల నుంచి కూడా ఆమెకి పొట్ట పొంగినట్టుగా అనిపిస్తుంది. అది ఒక్క కంప్లైంట్తో మన దగ్గరికి రావడం అయితే జరిగింది. స్కాన్ అడ్వైస్ చేస్తే ఆ స్కాన్లో, సిటీ స్కాన్లో పొట్టలో కాయ ఉంటున్నట్టుగా, అది ఒక 30 సెంటీమీటర్స్ సైజ్ కాయ అని చెప్పి ఇవ్వడం జరిగింది. నేను ఎగ్జామినేషన్లో కూడా నాకు 32 వీక్స్ సైజు ఒక పెద్ద బిగ్ మాస్ ఉన్నట్టుగా నేను అబ్జర్వ్ చేశాను. సో ఇమీడియట్గా ఆ కాయ అనేది క్యాన్సర్కి సంబంధించిందా కాదా అన్నది మనం బిఫోర్ సర్జరీ మనము కొన్ని రక్త పరీక్షల ద్వారా కొంచెం వరకు మనం తెలుసుకోవచ్చు. అటువంటి రక్త పరీక్షలు కూడా చేయడం జరిగింది. అందులో ఆ కాయ క్యాన్సర్కి సంబంధించిన లక్షణాలు అనేవి తక్కువ ఉన్నాయని తెలుసుకొని దాని ప్రకారం మేము సర్జరీ ప్లాన్ చేసుకున్నాం. సో ఆపరేషన్ సమయంలోని ఈ కాయ తొలగించడం జరిగింది. ఈ కాయతో పాటు ఇన్ కేస్ ఇది ఏమైనా క్యాన్సర్ వైపు ఏమైనా లక్షణాలు ఉండొచ్చేమో అని పక్కనున్న అండాశయంతో పాటు గర్భసంచి, దాంతో పాటు పెరిటోనియంలో చిన్న బయాప్సీ కూడా తీసి పంపించడం జరిగింది. ఇన్ కేస్ ఏమైనా ఫ్యూచర్లో అది హిస్టోపెథాలజీకి పంపించి అందులో ఏమైనా క్యాన్సర్ తాలూకు తెలిసిన అవి ఏమైనా స్ప్రెడ్ అయ్యేదా లేదా అన్నది మనకు ఆ బయాప్సీలో తెలియడం అనేది జరుగుతుంది. సో ఆమెకి ఆపరేషన్ కూడా చాలా సక్సెస్ఫుల్గా అంతా నీట్గా అయిపోయింది. Same time very next day ఆమె లేచి నడవడం అనేది జరిగింది. ఆమెకు చాలా రిలీఫ్ అనేది వెరీ నెక్స్ట్ డే నుంచే స్టార్ట్ అయింది. పోస్ట్ ఆప్ పెయిన్ కానీ ఏమీ లేదు, అంతా బాగుంది. ఆమె లిక్విడ్స్ అలౌ చేసుకోవడం కానివ్వండి, తినడం అంతా కూడా వెరీ నెక్స్ట్ డే నుంచి చాలా బాగుంది. సో ఇలాంటి సర్జరీస్ ఇలా 11 కేజెస్ కాయని మేము ఇలా తొలగించడం జరిగింది. దీన్ని ఓవేరియన్ సిస్ట్ అంటారు, తెలుగులో అయితే అండాశయ కణితి అని అంటారు. ఇలాంటి సర్జరీస్ ఇక్కడ మేము చేయగలుగుతున్నాము అంటే వన్స్ మనకి ఐసీయూ బ్యాకప్ సపోర్ట్ అనేది చాలా అవసరం. అది మన సంజీవని హాస్పిటల్లో ఉండడం వల్లే ఇలాంటి సర్జరీస్ అనేవి సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయడం అనేది జరిగింది. Thank you.